ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఓ భరద్వాజ, శ్రీ వాల్మీకి మహర్షి చెప్తూ ఉన్నారు. ఓ భరద్వాజ, ఈ విధంగా చెప్పి ఆ సభ్యులందరూ కూడా మునీశ్వరుడు వగు తమకు మరలా నమస్కారము అని ఏకకాలంలోనే ఒకే సమయమునందు మేఘము శబ్దించినట్లుగానే ఉచ్చమైనటువంటి పెద్ద స్వరంతో పలుకుతూ మేఘాలు గనక ఆ యొక్క మంచు ముక్కలతో పర్వతాన్ని కప్పేసినట్లుగానే ఆకాశము నుండి వెను వెంటనే సిద్ధుల చేత విడవబడినటువంటి పుష్పాలతో కూడినటువంటి నమస్కారాల సమూహాలతో కూడి ఆ నిజమైన పుష్పాంజలుల చేత వశిష్ఠ మునీంద్రుని కప్పివేశారు. ఈ ప్రకారంగా వారు దశరథ మహారాజును, ఆ తర్వాత రాముని యొక్క విష్ణు అవతార వృత్తాంత కోవిదులే అవడము చేత లక్ష్మీపతి అయిన చతురశీలుడు శ్రీరామచంద్రుని కూడా వారు ప్రశంస చేశారు. ఇంకా సిద్ధులు ఇలా చెప్తూ ఉన్నారు. చతురశీలుడు రెండవ నారాయణుని వంటి వాడు, ఇంకా కూడా తమ్ములతో కూర్చొని ఉన్నటువంటి వాడు దశరథ రాజకుమారుడు జీవన్ముక్తుడు అయిన శ్రీరామచంద్రునికి మేమందరం కూడా నమస్కరిస్తూ ఉన్నాము. నాలుగు సముద్రాలకు కూడా అగట్టల వరకు వ్యాపించి ఉన్న ఈ భూగోళం అంతా కూడా పాలించేవాడు. మరి ఈ మూడు కాలాల యందు కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా రాజవంశ చిహ్నాలు కలిగినవాడు శ్రీరామచంద్రుని జనకుడు అయినటువంటి దశరథ మహారాజునకు కూడా నమస్కారము అని చెబుతూ మునిసేనా నాయకుడు మహా తేజస్సుతో కూడి ఉన్నవాడు, ఆ తేజస్సుతో కూడుకొని సూర్యునిలాగానే ప్రకాశవంతుడు అయ్యి ముక్తి కథ పరిపూర్ణుడు, ముక్తి కథను పరిపూర్ణంగా బోధించినటువంటి వశిష్ఠ మునీంద్రునికి తపోనిధి అయినటువంటి విశ్వామిత్రునకు కూడా నమస్కారము. ఈ దశరథ మహారాజు, ఈ శ్రీరామచంద్రుడు, ఈ విశ్వామిత్రుడు యొక్క ప్రభావం చేతనే జ్ఞాన ఉపాయముతో కూడినటువంటిది సమస్త సంసార భ్రమ సమూహాలు అన్నీ కూడా నశింపజేసేటువంటిది అయిన ఈ వశిష్ఠ మునీంద్రుని యొక్క మాటలను, వాక్కులను మేమంతా కూడా వినగలిగాము.
అని సిద్ధులు చెప్పారు అని శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. ఓ భరద్వాజ, ఈ విధంగా మాట్లాడి ఆ సిద్ధులు ఆకాశము నుండి మళ్ళీ కూడా పుష్పవర్షాన్ని కురిపించారు. ఆ తర్వాత ప్రసన్న చిత్తులై వారు సభయందు మౌనంగా కూర్చొని ఉన్నారు. ఆ ప్రకారంగానే తక్కిన ఆకాశములో చరించేటువంటి సిద్ధులు కూడా వశిష్ఠుడు, దశరథు దశరథ మహారాజు, శ్రీరామచంద్రుడు, విశ్వామిత్రుడు, అక్కడ ఉన్నటువంటి మహనీయులు మునీశ్వరులను ప్రశంసించారు. తిరిగి సభాసదులంతా కూడా మహాస్తుతితోటి కూడుకొని ఆ సిద్ధులనందరినీ కూడా పూజించారు. కాబట్టి భరద్వాజ, ఆకాశచారులు అంటే ఆకాశంలో నివసించేవారు, అంటే శూన్యములో చరించేవారు, భూమిపై చరించేవారు, మునీశ్వరులు, మహర్షులు, సిద్ధులు, దేవతా సమూహాలు, బ్రాహ్మణులు, రాజులు ఈ రీతిగానే తమ తమ సామర్థ్యాన్ని అనుసరించి ఈ పుష్పాలతో కూడినటువంటి అర్ఘ్య ప్రధానముతోటి ఉన్నతమైన స్వరము చేత వశిష్ఠ మహర్షిని పూజించి ఒకరి తర్వాత ఒకరితో ఒకరికొకరు పూజించుకున్నారు. సిద్ధానాం సాధువోదత్ర పుష్పవృష్టి సదుందుభిః వర్ణ్యతే ప్రకృతః సర్వైర్గురుపూజా మహోత్సవః. సిద్ధులు స్తుతించడము, దుందుబులు మ్రోగటము, పుష్పవృష్టి కురియటము, అందరి చేత గురు పూజ మహోత్సవము గావించబడము అనేటువంటిది ఇక్కడ వర్ణించి తెలియజేయబడింది. ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున సాధువాద సపర్యలు మొదలైనటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వాల్మీకి మహర్షి ఇలా చెప్తూ ఉన్నారు. అధర్వాక్ సాధువాదేషు ప్రశాంతేషు శనైః శనైః జ్ఞానోపదేశమాసాధ్య ప్రోల్లసత్వరాజసు గ్రహీతుమర్చం భక్తానాం మాణితార్థ జనో మునిః తూష్ణీం క్షణమివ స్థిత్వా ప్రోవాచానుకులాక్షరం. వాల్మీకి మహర్షి ఇంకా కూడా ఇలా అంటూ ఉన్నారు. ఓ భరద్వాజ, ఆ తర్వాత సభా ప్రదేశములో సాధువాక్యాలు మెల్లమెల్లగా శమించిపోయినవి. జ్ఞానము యొక్క ఉపదేశాన్ని పొంది రాజులు వికసించిన హృదయాలు కలిగిన వారే సంసార భ్రమంతా కూడా నశించిపోవడము చేత జనుల యొక్క చిత్తం స్వయముగానే బ్రహ్మజ్ఞానం వైపుకు పరిగెడుతూ ఆ యథార్థ తత్వాన్నే ఎరిగినటువంటిది అయి తమ పూర్వపు అజ్ఞాన చరిత్రాన్ని గురించి తలుచుకుని నవ్వుచూ ఉండగా సభ్యుల యొక్క చిత్తము ప్రత్యేగాత్మ పరాయణమై బ్రహ్మానందాన్ని లెస్సగా సంభవించింది.
అలా లెస్సగా అనుభవించటం యందు తత్పరమై ఉండగా సభాసదులు అందరూ కూడా వివేకవంతులై ప్రశాంత చిత్తులై ధ్యానస్థుల మాదిరే వెలయుచూ ఉండగా పద్మాసనం వేసుకుని శ్రీరామచంద్రుడు సోదరుల యొక్క సమేతముతో కూడుకొని గురువు ఎదుట అంజలి నమస్కారబద్ధుడై శోభాయమానముగా గురువు యొక్క ముఖారవిందాన్ని చూస్తూ ఉన్నాడు. అలా ఉండగా దశరథ మహారాజు ధ్యానమునందున్న వానిలాగానే కనబడుతూ ఆది మధ్యము అంతము కూడా నశించినది అయి మాటలకు చెప్ప సాధ్యము కానటువంటి అనిర్వచనీయమై పరమ పావనమైనటువంటి జీవన్ముక్తిని ఆస్వాదిస్తూ ఉండగా అప్పుడు మానప్రదుడుకు వశిష్ఠ మునీంద్రుడు రాజు మొదలైనటువంటి భక్తుల యొక్క పూజను గ్రహించే నిమిత్తము క్షణకాలము మౌనంగా ఉన్నాడు కదా. అలా ఉన్నవాడే ఆ తర్వాత ఎటువంటి వ్యాకులత్వము సంక్షోభము లేకుండా ఈ వాక్యాలను చెప్పాడు. ఏమని? స్వకులాకాశ సీతాంసో రామరాజీవలోచన కిమన్యదిచ్చసి శ్రోతుం కథయా భీమతేచ్ఛయా స్థితించ కీదృశీమేన మధ్యానుభవసి స్వయం కిం రూపమిదం మిదభా మిదమాభాసం జాగతం వద పశ్యసి. నిజవంశ అంటే నిజ సూర్యవంశము అనేటువంటి ఆకాశానికి చంద్రుడవు, కమలనేత్రుడవు అయినటువంటి ఓ రామచంద్ర, ఇంకా నీవిప్పుడు ఇంకా దే నీవేమి వినదలంచావో స్వేచ్ఛాపూర్వకంగా నీవు మాట్లాడు. ఇంకా కూడా ఇప్పుడు నువ్వు నీవెటువంటి స్థితిని స్వయంగా అనుభవిస్తూ ఉన్నావో, ఈ జగత్తు యొక్క లేని జగత్తు అంటే ఈ జగత్తు యొక్క ఆభాసము లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి ఈ జగత్తుని ఎలా చూస్తూ ఉన్నావో నీ నీవు తెలియజేస్తావని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇత్యుక్తే మునినాతేన ప్రాహరాజకుమారకః అవిహ్వలం మృదు స్పష్టం గురోరా లోకయన్ముఖం. వశిష్ఠ మునీంద్రుడు ఈ విధంగా చెప్పగా అంతా రాజకుమారుడకు శ్రీరామచంద్రుడు గురుముఖాన్ని చూస్తూ ఎటువంటి భావన లేకుండా, ఎటువంటి విహ్వలత కూడా లేకుండా ఈ విధంగా కోమలంగా ఈ స్పష్టమైనటువంటి వాక్యాలను పలికాడు. త్వత్ప్రసాదేన యాతోస్మి పరాం నిర్మలతాం ప్రభో శాంతాశేష కలంకాంకం శరదీపానవస్థలం. ఓ ప్రభు, కలంకమంతా కూడా నశించిపోయిన తర్వాత పూర్ణచంద్రుడు అనేటువంటి చిహ్నము కలిగినటువంటి శరత్కాలపు ఆకాశములాగానే నేను తమ యొక్క అనుగ్రహము చేత పరమ నిర్మలత్వాన్నే పొంది ఉన్నాను. సర్వా ఏవోపశాంతామే భ్రాంతయో భవభంగదాహ స్వరూపేణ స్వరూపేణ వదాతేవా తిష్టాం యచ్చామివాంబరం. ఓ మహాత్మా, సంసార ప్రథములైనటువంటి సంసారాన్ని కలిగించే భ్రాంతులన్నీ కూడా నాకు ఉపశమించిపోయినవి. నిర్మలమైన ఆత్మస్వరూపముతోటి నేనిప్పుడు ఆకాశములాగానే స్వచ్ఛంగా వెలయుచూ ఉన్నాను. ఓ మహాత్మా, సంసారమును ఇచ్చేటువంటి భ్రాంతులన్నీ కూడా నాకు ఉపశమించిపోయినవి. నిర్మలమైన ఆత్మస్వరూపముతోటి నేనిప్పుడు ఎలా ఉన్నానంటే ఆకాశములాగానే స్వచ్ఛంగా వెలయుచూ ఉన్నాను. స్థితోహం గళిత గ్రంథి శాంతాశేష విశేషణ స్ఫటికాలయ మధ్యస్థ స్ఫటికామలధీరహం. నా హృదయ గ్రంథులన్నీ కూడా నశించిపోయినవి. నేనిప్పుడు సర్వ విశేషణాలు కూడా రహితుడనై ఉన్నాను. ఇంకా స్ఫటిక స్థాన మధ్యములో ఉన్నటువంటి స్ఫటికలాగానే మాలిన్యరహితమైన నిర్మలమైన బ్రహ్మరూపముకు ఈ జగత్తునందు నిర్మల బ్రహ్మరూపమగు బుద్ధి గల నేను స్థితిని పొంది ఉన్నాను. నా హృదయ గ్రంథులన్నీ కూడా నశించినవి. నేనిప్పుడు సర్వ విశేషణరహితుడనై ఉన్నాను కదా. ఇంకా కూడా స్ఫటికం యొక్క స్ఫటిక స్థానము దాని మధ్యలో ఉన్నటువంటి స్ఫటికములాగానే బ్రహ్మరూపమైనటువంటి ఎటువంటి బ్రహ్మము, నిర్మలమైన బ్రహ్మరూపముకు ఈ జగత్తునందు నిర్మలమైన బ్రహ్మరూపముకు బుద్ధి గల కలిగి నేను ఆ దాని అందే బ్రహ్మమునందు స్థితిని పొంది ఉన్నాను. అన్యశ్రోతు మదాహర్తుం శాంతం నేచ్యతి మే మనః పరం తృప్తిముపాయాంతం సుషుప్తమివ సంస్థితం. పరమ తృప్తిని పొందినటువంటిది అయి సుషుప్త రూపములాగానే ఏమీ తెలియబడని స్థితిలాగానే ఉన్న శాంతమగు నా యొక్క మనసు ఇప్పుడు ఇతరమైన దేనిని కూడా వినడానికి కానీ సాధించడానికి సంపాదించడానికి కూడా ఇచ్చగించడం లేదు. శాంతాశేష పరామర్శం విగతాశేష కౌతుకం సంత్యక్త శేష సంకల్పం శాంతం మమ మునే మనః. కాబట్టి ఓ మునేంద్ర, నా మనస్సు ఇప్పుడు విషయస్మరణము కూడా అంటే ఏమాత్రం కూడా ఈ దృశ్య సంబంధమైన విషయాలను గురించి కూడా దాని యొక్క విషయ భోగాల యందలి కోరిక కూడా పూర్తిగా నశించిపోయినది. సమస్త సంకల్పాలను కూడా వదిలివేసి ప్రసన్ ప్రశాంతంగా ఉన్నది. ఓ వశిష్ఠ మునీంద్ర, నా మనస్సు ఇప్పుడు దృశ్య సంబంధమైన విషయాలను స్మరించడం అనేటువంటిది, దృశ్య సంబంధమైన విషయాల యొక్క అనుభవాల యందు కోరిక, ఈ దృశ్య విషయాలను గురించినటువంటి వికల్పాలు సంకల్పాలు ఏమాత్రమూ లేనిది అయి సంపూర్ణంగా శమించిపోయింది. అందువలననే పరమశాంతముగా కనబడుతూ ఉన్నది. పరినిర్యామి శామ్యామి జాగ్రదేవ జగత్స్థితో అస్వప్నమా పునర్బోధం స్వపిమేవ నిరామయం. ఈ జాగ్రత్త జగత్తు యొక్క స్థితి యందు నేను మానసికమైన ఇంద్రియ సంబంధ విషయ విచార రహితుడనై పరమశాంతిని తృప్తిని పొందుతూ ఉన్నాను. కాబట్టి ఇక్కడ సుషుప్తి ఎందున్న వానిలాగానే, గాఢమైన నిద్ర యందు ఉన్నవానిలాగానే నేను ఏ యొక్క మార్పులను కూడా లేనివాడనై చెన్నొందుతూ ఉన్నాను అని చెబుతూ, నేను ఈ జాగ్రత్త జగత్తు యొక్క స్థితి ఎందే అంటే స్వప్న రూపమైనటువంటి మానస విషయ ఆలోచనారహితుడనై ఉన్నాను. జాగ్రత్త యందు ఇంద్రియక విషయాలోచనను వదిలివేసిన వాడనై ఉన్నాను. కాబట్టి సుషుప్తి ఎందులాగానే గాఢ నిద్ర యందు ఏమాత్రము మార్పు లేని వాడనై పరమశాంతిని పొందుచూ ఉన్నాను. అంటే నాకు జాగ్రత్త లేదు, స్వప్నం లేదు, సుషుప్తి లేదు. ఈ యొక్క అవస్థాత్రయం అనేది నశించిన వాడనే కేవలము తురీయ స్థితి యందు మాత్రమే ఉన్నాను అనేటువంటి అర్థాన్ని స్ఫురింపజేస్తూ ఆశా విధురితామాత్మ సంస్థితిం ప్రాక్తనీం తనౌ ప్రవిహస్య స్ఫురత్ సూక్త్యై స్వస్తి తిష్టామ్య సంశయం. అనేక ప్రకారాలైనటువంటి విషయాలను గురించిన ఆశల చేత వ్యాకులత్వాన్ని పొందిన పూర్వకాలపు దేహాత్మ బుద్ధి రూపమగు స్థితిని గురించి గతంలో ఈ జ్ఞానము పొంద ముందు ఉన్నటువంటి ఆ స్థితిని గురించి నాకు నవ్వుతో కూడుకొని ప్రకాశశీలములగు ఆ తమ యొక్క ఉపదేశ వాక్యాల చేత నేను ఇప్పుడు సంశయాలు నశించిన వాడనే అయ్యున్నాను. స్వస్థముగా స్థిరముగా ఆత్మస్వరూపమునందు నేను స్థితిని కలిగి ఉన్నాను. అంటే మునీంద్ర, తేజోవంతములైనటువంటి ప్రకాశమానమైన నీ యొక్క ఉపదేశ వాక్యాల చేత నేనిప్పుడు ఆశ బాధ అనేటువంటిది నా యొక్క పూర్వపు అంటే జ్ఞానానికి ముందు ఉన్నటువంటి దేహములో ఆత్మబుద్ధితోటి ఉన్నటువంటి స్థితిని గురించి బాగా నవ్వి సంశయరహితుడనై స్వస్థముగా నేను వెలయుచూ ఉన్నాను. నోపదేశేన నార్థేన న శాస్త్రైర్న చ బంధుభిః త్యాగేన త్యాగేన చ న చైతేషామధునా మమ కారణం. ఇప్పుడు నాకు ఉపదేశము చేత గాని, ఇతరత్రా పదార్థము చేత గాని, శాస్త్రాల చేత గాని, బంధువుల చేత గాని వీటి అన్నింటి యొక్క త్యాగము చేత ఏ ప్రయోజనమున్నది అంటే నాకు ఎటువంటి ప్రయోజనము లేదు. సామ్రాజ్యస్యాధవా వ్యోమ్ని యా స్థితిః క్షోభవర్జిత తామేవానుభవామ్యత్ర మచ్చిత్తామనపాయిని. లేకపోతే లోకదృష్టి చేత అంటే రాక్షసులు మొదలైనటువంటి వారి యొక్క క్షోభ బాధ అనేది లేనటువంటి స్వర్గమందలి సామ్రాజ్యం యొక్క సుఖమైన స్థితిని పోలి ఉన్నటువంటిది, ప్రత్యేగాత్మయందు ప్రతిష్ఠితమైన చిత్తము కలిగి ఉన్నది, నాశరహితము అయినది అగు ఈ జీవన్ముక్త స్థితిని నేను అనుభవిస్తూ ఉన్నాను. ఖాదప్యతితరామచ్చం చిదాకాశం సమాత్రకం జగదిత్యేవ పశ్యామి లోచనాధ్యంగతాం గతః. బాహ్యమైనటువంటి దృష్టి చేత నేత్రాలు, చర్మము, చెవి, నాలుక, ముక్కు మొదలైనటువంటి అవయవ రూపత్వాన్ని పొందినప్పటికీ కూడా నేను జగత్తును ఆకాశము కంటే కూడా ఈ కనబడేటువంటి దృశ్యమాన జగత్తు యావత్తు కూడా మాలిన్యము లేనటువంటి ఆకాశము కంటే కూడా చిదాకాశ మాత్రంగానే చూస్తూ ఉన్నాను. అంటే అజ్ఞానులలాగానే జడముగా అయితే చూడడం లేదు అని చెబుతూ నేను ఈ నేత్రము అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు మొదలైనటువంటివి పొంది పొంది ఉన్నప్పటికీ కూడా నేను ఈ జగత్తుని ఎలా చూస్తున్నానంటే ఆకాశము కంటే మహావ్యాప్తముగా, అంతకంటే సూక్ష్మముగా, మహాస్వచ్ఛమైన చిదాకాశ మాత్రంగానే నేను చూస్తూ ఉన్నాను. ఆకాశమాత్రమే వేదం జగదిత్యేక నిశ్చయ దృశ్యనామ్ని నభస్యస్మిన్ క్షయే జాగర్మి చాక్షయ. ఈ జగత్తు పరమార్థమున చిదాకాశము మాత్రమే అనుట పరమ నిశ్చయమై ఉన్నది. ఎలాగంటే దృశ్యము అనే పేరు కలిగిన ఈ జగత్తు మొత్తం కూడా కోరికలు, మోహము అనేటువంటి మత్తు నిద్రతో సహా జ్ఞానము ద్వారా అదంతా క్షయించిపోయి నాశరహితుడు చిత్స్వరూపుడను అయినటువంటి నేనే ఎల్లవేళలా కూడా నేను మేల్కొని ఉన్నాను. యథాకామం యథాప్రాప్తం యథాస్థితమవస్థితం యద్భక్తి తదవిఘ్నేన కరోమ్యాపగతైషణం. ఓ మునీశ్వర, యథాకామమగు ఏ విధంగా యథా కోరిక అయినటువంటి భవిష్యత్ కార్యాన్ని యథాప్రాప్తమై దానంతటికది ప్రాప్తించినప్పుడు యథాస్థితమైనటువంటి దానంతటికి అదే వర్తమాన కార్యమును దేనిని తమరు చేయదలించారు, ఉపదేశించారు, దానిని ఎటువంటి ఫలము అనేటువంటిది కోరనటువంటి స్థితిలో ఫలాభిసంధి రహితంగా గురువులు శాస్త్రాలు చెప్పినటువంటి ప్రకారంగా నేను మనసారా ఆచరిస్తాను. నా తుష్యతి న హృష్యామి న పుష్యామి న రోదిమి కార్యం కార్యం కరోమ్యేకో భ్రాంతిర్దూరం గతా మమ. ఇష్టమైనటువంటి ప్రాప్తి చేత అంటే ఏదైతే కోరికతో మరి ప్రాప్తించినా నేను సంతుష్టుడును కానీ ప్రసన్నుడను కానీ పరిపుష్టుడును కానీ నేను అవడం లేదు. ఇష్టము లేనిది ప్రాప్తించినప్పుడు దుఃఖాన్ని కూడా పొందడం లేదు. అవసరము అవశ్యము తప్పకుండా చేయదగినటువంటి లౌకికమైన వైదికమైన కార్యాలను నేను చేస్తాను, చేయుదును. ఎలాగంటే నా భ్రమ అనేటువంటిది ఎప్పుడూ తొలగిపోయినది, నచ్చినదని నచ్చనిది అనేటువంటి స్థితి నాకిప్పుడు లేదు. అన్యతామేతు సర్గోయం వాతు వా ప్రళయానిలః సౌమ్యో భవతు వా దేశః స్వస్థోహం స్వాత్మని స్థితః. ఈ సృష్టి విపరీతమైనటువంటి దశను పొందినప్పటికీ కూడా సరే, ప్రళయవాయువు వీచినప్పటికీ కూడా సరే, దేశమంతా శూన్యమైపోయినప్పటికీ సరే, దాని చేత నాకు వచ్చేటువంటి అనర్థము అనేటువంటిది ఏమీ సంప్రాప్తించదు. ఎలాగంటే నేను స్వాత్మయందు ఎటువంటి విక్షేపము లేకుండా స్థితిని పొంది ఉన్నాను నా యొక్క ఆత్మతత్వమునందు అని చెబుతూ, ఎలాగంటే ఈ సృష్టిని విపరీతమైన పరిస్థితి పొందినప్పటికీ, లేదు ప్రళయవాయువులు వీచినప్పటికీ, దేశము శూన్యమైపోయినప్పటికీ కూడా నేను నా యొక్క ఆత్మయందు నిర్విక్షేపంగా ఏ బాధ లేకుండా స్వస్థంగా స్థిరపడి స్థితిని పొంది ఉన్నాను. విశ్రాంతోస్మి విలక్ష్యోస్మి దుర్లక్ష్యోస్మి నిరామయ నాసాభిర్బంధమాప్నోమి మునేఖమివ ముష్టిభిః. కాబట్టి ఓ మునీంద్ర, నేనిప్పుడు విశ్రాంతుడనై విరామ స్థితిలో ఉన్నాను. బాహ్యమైనటువంటి ఇంద్రియాల చేతగానే మనస్సు చేతగానే లక్షింపబడనటువంటి వాడనై ఉన్నాను. నేను ఇది అని విధి నిషేధాలు కానీ, ఒక గమ్యము ఒక లక్ష్యము అనేటువంటి మనస్సు చే కానీ, ఇటువంటి అంటే బాహ్యమైన ఇంద్రియాల చేత అంతరేంద్రియాల చేత కూడా ఎటువంటి గమ్యము లేనటువంటి వాడనే, ఏ మార్పులకు లోబడని వాడినై ఉన్నాను. ఎలాగంటే పిడికిళ్ళ చేత ఆకాశాన్ని బంధింపలేము కదా, అలాగే నేనిప్పుడు విషయాలను గురించినటువంటి ఆశల చేత బంధింపబడకుండా ఉన్నాను. యదా తరుగతాత్ పుష్పాత్ గంధః ప్రాప్య నభః పదం తిష్టత్యేవ మహం దేహాదతీతః సంస్థితః సమః. వృక్షమునందలి పుష్పమందు ఉన్నటువంటి ఆ సుగంధము అక్కడి నుండి బయటకు వస్తుంది కదా. ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టుకు పువ్వులు పూసినాయి. ఆ పువ్వులలో ఉన్నటువంటి మంచి వాసన బయటకు వచ్చి ఆ ఖాళీలో ఉండునట్లుగానే దేహమునందు ఉన్న నేను దేహము కంటే కూడా ఇతరమైన అతీతమైన చిదాకాశమునందు నేను సమరూపముతో వెలయుచూ ఉన్నాను అని చెబుతూ, అంటే సుగంధముతో కూడినటువంటి సుగంధపు పొడి ఆ వృక్షమందలి పుష్పము నుండి లేచి ఆకాశ స్థానాన్ని ఆ యొక్క ఖాళీలో వ్యాపించి పొంది ఉండినట్లుగానే నేను కూడా దేహాన్ని దాటేశాను, దేహానికి అతీతముగా ఉన్నవాడనే అయ్యున్నాను అని చెబుతూ యథైవ సర్వే రాజానో విహరంతి యథాసుఖం అప్రబుద్ధాః ప్రబుద్ధాశ్చ రాజ్యేషు బహుకర్మసు శాంతహర్ష విషాదాశః స్థిరైక సమదర్శనః స్థితాత్మని నిశ్శంకం తథైవ విహరామ్యహం. జ్ఞానులను అజ్ఞానులుగను రాజులందరూ కూడా రాజ్యపాలనాది మొదలైనటువంటి అనేక కార్యాలయందు కూడా ఎంత సుఖపూర్వకంగా ఎలా విహరిస్తూ ఉన్నారో అలాగే నేను కూడా విహరిస్తూ ఉన్నాను. కానీ అజ్ఞానుడు వలె కాదు. హర్షము సంతోషము కానీ దుఃఖము కానీ లేనివాడనై స్థిరమైన బుద్ధి కలిగి కేవలము సమత్వముతో సమ వస్తువైన ఆ సమస్థితిలో శాశ్వతమైన వస్తువును సమంగా దర్శించిన వాడనై సంశయము లేనివాడనై ఆత్మయందు స్థితి కలిగిన వాడనై బాహ్యమునందు సమస్త వ్యవహారాలు కూడా ఆచరిస్తూ ఉంటాను. ఓ మునీంద్ర, అజ్ఞానులను జ్ఞానులను అగు తక్కిన రాజులందరూ కూడా, అంటే అజ్ఞానులు కానీ జ్ఞానులు కానీ మిగిలిన రాజులందరూ లోకంలో ఎటువంటి రాజ్యపాలన మొదలైన అనేక కార్యాలయందు విహరిస్తూ ఉన్నారో అలాగే నేను కూడా సంతోషము దుఃఖము లేనివాడనై ఆకాశరహితుడనై స్థిరబుద్ధియుతుడనై మహాసమదర్శినై ఆత్మయందు నిశ్చింతగా స్థితి కలిగి ఉండి ఆయా రాజ్యము మొదలైనటువంటి కార్యాలయందు నేను విహరిస్తూ ఉంటాను. సర్వస్యోపర్యపి సుఖీ సుఖం నేహామి మే ప్రభో జనస్యామితి తిష్టామి యథేచ్ఛం మాం నియోజయ. ఓ ప్రభు, ఈ సమస్తమైన విషయ ఆనందాల కంటే కూడా అతీతమైనటువంటిది బ్రహ్మానందము. అటువంటి బ్రహ్మానందము చేత నేనిప్పుడు సుఖవంతుడనై ఉన్నాను. కాబట్టే దేహమందలి విషయ సుఖాన్ని నేను ఏమాత్రమూ కోరడం లేదు. లోక దృష్టి చేత నేను సర్వజనులతో కూడా సమానముగానే నేను స్థితిని పొంది ఉన్నాను. మునీంద్ర, తమరు కోరికను అనుసరించి తమ ఇచ్ఛానుసారం నన్ను సేవా కార్యాలయందు నియోగించండి.
ఓ ప్రభు, ఓ మునీశ్వర, సమస్త విషయ ఐశ్వర్యాలకు ఆనందములైనటువంటి ఆ ఆనందాలకన్నింటికీ పైన ఉన్నటువంటి బ్రహ్మానందముతో కూడి నేను సుఖవంతుడనై ఉన్నాను. కాబట్టి నా దేహమందు ఈ శరీరముతో కూడుకొని విషయ సుఖాన్ని నేను కోరడం లేదు. బాహ్యానికి నేను తక్కిన జనసామాన్యంలాగానే కనబడుతూ ఉన్నప్పటికీ అలా స్థితిని పొంది ఉన్నాను. అంటే కృతార్థుడనగు అటువంటి నన్ను తమ ఇష్ట ప్రకారము ఏదైనా కార్యమునందు ఇప్పుడు నియోగించండి. అంటే ఆ విధంగా కార్యమునందు చేయడం కోసం నన్ను నాకు ఆదేశం ఇవ్వండి. బాలో లీలామివ త్యక్త శంఖం సంసార సంస్థితం యావద్దేహమిమాంసాదో పాలయామ్యమ లైక దృక్. ఓ సాధు మహాత్మా, బాలుడు తన వయసునకు తగినటువంటి క్రీడను ఆచరించినట్లుగానే దేహము ఉండునంత వరకు కూడా మాలిన్యరహితమైన నిర్మల దృష్టి చేత నేను ఈ యథాప్రాప్తమైనటువంటి ప్రాపంచక స్థితిని నేను పాలిస్తాను. అంటే సాధువగు మునీంద్ర, నిర్మలమైన ఆత్మదృష్టి కలవాడనై ఉంటాను. నేను ఈ దేహమున్నంత వరకు కూడా నాకు ప్రాప్తించినటువంటి యథాప్రాప్తమైనటువంటి ఈ సంసార స్థితిని మొత్తాన్ని కూడా నేను చింతారహితుడనై పాలిస్తాను. ఎలాగంటే బాలుడు ఆటను ఆడునట్లుగానే నేను లీలాపూర్వకంగా ఈ చింతారహితుడనై పాలిస్తాను. భుంజేపి భామి తిష్టామి పాలయామి నిజక్రియాం జాతోహం విగతాశంకాస్త్వత్ప్రసాద మునీశ్వరః. ఓ మునీశ్వర, తమ యొక్క అనుగ్రహము చేత నేనిప్పుడు సందేహాలు నశించిన వాడనై ఉన్నాను. ఇప్పుడు సర్వత్రా కూడా ఎటు చూసినా సర్వ ప్రదేశాల యందు, సర్వకాలముల యందు, సర్వ అవస్థల యందు కూడా సమదృష్టిని కలిగి నిజమైనటువంటి క్రియను పాలిస్తాను. భోజనాల యందు, తాగడమునందు, తినడమునందు, నివసించడమునందు మొదలైనటువంటి ఆచార వ్యవహారాలు అన్నీ కూడా నేను అనుసరిస్తాను, ఆచరిస్తాను అని చెబుతూ, ఓ మునీశ్వర, మీ యొక్క అనుగ్రహము చేత నేనిప్పుడు సంశయరహితుడను, అంటే దుఃఖరహితుడను అయ్యాను కదా. ఇక నేను నిర్వికారుడనై ఏ మార్పులు లేనివాడనై భుజిస్తాను, త్రాగుతాను, కూర్చుంటాను, నిజ కర్మలను పాలిస్తాను, యథాప్రాప్తములైనటువంటి కార్యాలను ఆచరిస్తాను అని తెలియజేశాడు. ఇంకా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా అంటూ ఉన్నారు. అహోబత మహాపుణ్యం పదమాసాదితం త్వయా అనాది మధ్య పర్యంతమిదం యత్ర న శోచ్యతే.
వశిష్ఠులు వారు అంటూ ఉన్నారు, వాహా ఓ రామచంద్ర, మహా సంతోషకరమైన విషయము. ఏ యొక్క మాలిన్యరహితమైన దోషము లేని కలంకరహితమైన ఏ నిర్మల పదమున స్థితిని పొంది జీవుడింక శోకించడో అటువంటి మహాపవిత్రమై ప్రారంభము కానీ మధ్యస్థితి కానీ అంతము కానీ లేనటువంటి బ్రహ్మ పదాన్ని నీవిప్పుడు పొందితివి అని చెబుతూ, ఎలాగంటే ఓ రామా, ఎక్కడ స్థితి కలిగి ఉన్నవారైతే ఒకంతైనా దుఃఖాన్ని పొందకుండా ఉంటారో అటువంటి మహాపుణ్యస్వరూపమై ఆది మధ్యము అంతము లేనటువంటి గొప్పదైనటువంటి పదాన్ని ఆత్మస్థితిని నీవిప్పుడు పొంది ఉన్నావయ్యా. సర్వత్ర సర్వదా సమ్యక్మ సమ్యక్ సమ సమాభోగే శీతలే స్వాత్మని స్వయం నభసేవ నభశాంతే విశ్రాంతిమసి లబ్ధవాన్. సర్వత్ర సర్వదా సమరూపమై అతి విశాలమై దుఃఖరహితమై నిరతిశయానంద రూపమైనటువంటి స్వాత్మయందు శాంతమగు ఆకాశమున ఆకాశములాగానే నీవు స్వయంగా విశ్రాంతిని పొందినవాడవే అయ్యావు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.